Friends, welcome to my YouTube channel Dharmas World. Friends, ఏపీలో రేపు ఇంటర్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. రేపు శనివారం నాడు ఈ ఫలితాలు విడుదలవుతాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఉదయం 11 గంటలకు ఇంటర్ మొదటి సంవత్సరం అలాగే రెండో సంవత్సరం ఫలితాలు కూడా విడుదల చేస్తామని మంత్రి నారా లోకేష్ శుక్రవారం ట్వీట్ చేశారు. ఇంటర్ బోర్డు అధికారిక వెబ్సైటు bie.ap.gov.in website ద్వారా లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా ఇంటర్ ఫలితాలు పొందొచ్చు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఫలితాలను అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. bie.ap.gov.in ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. లేదంటే మనకి మనమిత్ర వాట్సాప్ ఉంది కదా, ఆల్రెడీ గవర్నమెంట్ వాట్సాప్ సేవలు అందిస్తూ ఉంది. మనమిత్ర వాట్సాప్ ఉంది. ఆ వాట్సాప్ నెంబర్ కూడా ఇక్కడ మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది చూడండి, 9552300009. ఈ నెంబర్కి కనుక మీరు మెసేజ్ అంటే ఎస్ఎస్సి ఫలితాలు లేదా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం లేదా రెండో సంవత్సరం ఫలితాలు అనేది మీరు మెసేజ్ చేస్తే ఆ రిజల్ట్ వెంటనే మీకు ఆ లింక్ వస్తుంది. మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తారు, రిజల్ట్ వస్తుంది. దానికి సంబంధించి వాట్సాప్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, 9552300009. ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మనం మెసేజ్ చేయడం ద్వారా ఈజీగా మనం ఇంటర్ ఫలితాలు అనేది చూసుకోవచ్చు. అలాగే bie.ap.gov.in website ద్వారా కూడా మన ఫలితాలు తెలుసుకోవచ్చు. రేపు 11 గంటలకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం ఫలితాలు విడుదల కాబోతా ఉన్నాయి. ఈ విషయాన్ని నారా లోకేష్ గారు ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.